కాళేశ్వరం ప్రాజెక్టుపై అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు అవకాశం ఇవ్వాలని BRS శాసనసభాపక్షం కోరింది. ఈ మేరకు BRS whip KP Vivekananda Goud, MLA Sudheer Reddy శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ను కలిసి లేఖ అందించారు. కాంగ్రెస్ నాయకులు కాళేశ్వరంపై దుష్ప్రచారం చేస్తూ అపోహలు కల్పించే ప్రయత్నం చేస్తున్నారని, కేసీఆర్ కృషిని తప్పుదోవ పట్టించేలా మాట్లాడుతున్నారని BRS ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మండిపడ్డారు. ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని అంశాలను సమగ్రంగా వివరించేలా పీపీటీకి అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ రాజకీయ దురుద్దేశంతోనే పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ద్వారా కేసీఆర్ను బద్నాం చేయాలని చూస్తోందని BRS whip KP Vivekananda Goud అన్నారు. అసెంబ్లీలో మైక్ కట్ చేయకుండా బీఆర్ఎస్కు అవకాశం ఇస్తే వాస్తవాలు వివరిస్తామని తెలిపారు.
కాళేశ్వరం మీద సత్యాలు ఈ ప్రజలకు తెలవాలంటే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ని అసెంబ్లీలో మాకు అనుమతించండి. ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా రాష్ట్ర ప్రజలకందరికీ కూడా కాళేశ్వరంలో ఏం జరిగింది, ఎన్ని కష్టాల కోర్చి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండ్రు, మా పార్టీ తరఫున మా గొంతు ప్రజలకు వినిపిస్తూ వాస్తవాలు నిజాలు అన్ని కూడా ప్రత్యక్షంగా ఈ యొక్క రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తామని చెప్పేసి అనుమతి కోరడం జరిగింది.
ఈ యొక్క ప్రజలని ఆదుకోవాల్సినటువంటి సమయంలో ప్రజలని గాలి కొదిలేసి మరి ఈ రోజు మా యొక్క పార్టీ BRS అధినేత పైన, మా యొక్క నాయకుల పైన బురద జల్లడానికి, మరి అప్రతిష్ట పాలు చేయడానికే ఈ అసెంబ్లీని వేదిక వాడుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కమిషన్ ఏదైతే ఇచ్చిరో కాంగ్రెస్ కమిషన్ ఏది, ఇది రాజకీయ దురుద్దేశంతో వేసేటువంటి కాళేశ్వరం పైన కమిషన్ ని అసెంబ్లీలో పెట్టి ఎస్ చర్చకు సిద్ధమే, కానీ మాకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కి ఇవ్వండి అవకాశం, మైక్ కట్ చేయకుండా మాకు ఇవ్వండి అవకాశం, తప్పకుండా నిజాలన్నీ కూడా బయట పెడతాం.